ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అధికారులను ఆదేశించారు. బుధవారం చిత్తూరులోని ఎమ్మెల్యే వారి కార్యాలయంలో ప్రజా దర్బార్లో ప్రజా ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించారు. ప్రజల నుంచి అర్జీలు, వినతులు స్వీకరించారు. ప్రజా ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమానికి నియోజకవర్గంలోని గుడిపాల, చిత్తూరు రూరల్, చిత్తూరు నగరపాలక సంస్థ నుంచి ప్రజలు తరలివచ్చి వినతులు సమర్పించారు. ప్రధానంగా పెన్షన్లు, రోడ్లు, రెవెన్యూకు సంబంధించి సమస్యలను వినతి పత్రాల ద్వారా సమర్పించారు. బుధవారం నాటి కార్యక్రమంలో మొత్తం అరవై ఎనిమిది వినతులు, ఫిర్యాదులు అందాయి. అక్కడికక్కడే ఉన్నతాధికారులను సమీక్షించి వెంటనే పరిష్కారం చూపాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు.
మా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏదైతే సోమవారం కలెక్టరేట్లో, బుధవారం ఎమ్మెల్యే, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా సోమవారం పూట గ్రీవెన్స్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. పెద్ద సంఖ్యలో గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా అభివృద్ధి కానీ ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరగలేదు కాబట్టి ఒక చిత్తూరు నియోజకవర్గంలో బుధవారం అయితే గ్రీవెన్స్ అరవై ఐదు నుండి ఎనభై దాకా ఎక్కువ శాతం పెన్షన్లు పెన్షన్లు తీసేయడం జరిగింది గత ప్రభుత్వంలో. కాబట్టి మాకు పెన్షన్ వస్తూ ఉండింది, పెన్షన్ రాలేదు, మాకు పెన్షన్ కావాలి అంటూ సింగిల్ విడో పెన్షన్ గురించి, అలాగే వృద్ధులు వయసైన వారంతా కూడా పెన్షన్ గురించి ఎక్కువ శాతం గ్రీవెన్స్కి వస్తున్నారు. అలాగే ఏదైతే మున్సిపాలిటీలో రోడ్స్, డ్రైన్స్ ఎక్కువ శాతం రోడ్లు కావాలి, డ్రైన్స్ కావాలని, మరి ఇప్పుడు వేసవి కాలంలో నీటి సమస్యపై ముందే తగు జాగ్రత్తలు తీసుకున్నాం కాబట్టి పెద్దగా ఇబ్బందులు లేదు నీటి నీటి సమస్య. కాబట్టి గ్రీవెన్స్లో భూ తగాదాలు, భూమికి సంబంధించి రెవెన్యూ ఇష్యూస్ వస్తున్నాయి. వాటన్నిటిని ఇక్కడే మా ఎంఆర్ఓ గారు ఇద్దరు రూరల్, గుడిపాల మండల ఎంఆర్ఓలు ఇక్కడే ఉండి తక్షణమే పరిష్కరిస్తున్నారు. ఇంకా ఈ రోడ్లు అంటారా, ఇప్పుడు ఈ రోడ్లు డ్రైన్స్ అనేవి ఎస్టిమేట్ అయ్యి కాంట్రాక్ట్కి వెళ్ళి దాదాపు నలభై ఐదు రోజులు పడుతుంది. కాబట్టి ప్రతి వారం గ్రీవెన్స్లో ఎక్కువ శాతం ఏవైతే వస్తున్నాయో వాటిని అయినంత సమయంలో క్లియర్ చేసేస్తున్నారు. ఏవైతే లైట్లు కావచ్చు, ట్యాప్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే చిన్న చిన్నవి ఏమన్నా సాధ్యమైనవి ఏ రోజుకి ఆ రోజు క్లియర్ అయిపోతున్నాయి. ఈ రోడ్స్ అనేది ఒక్కటి కొద్ది ఎస్టిమేషన్ వేసి ఫండ్స్ని బేస్ చేసుకొని చేయాలి కాబట్టి అవి కూడా నలభై ఐదు రోజుల్లో పూర్తి చేసి రేపు నాకు తెలిసి చిత్తూరు పట్టణంలో పది నుండి పదహైదు రోడ్ల శంకుస్థాపనలు కూడా ఉన్నాయి. కాబట్టి గ్రీవెన్స్ ద్వారా ప్రజలకి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ సోమవారం కలెక్టరేట్లో ఇటు కలెక్టర్ గారు కానీ ఇటు మున్సిపల్ శాఖలో మున్సిపల్ కమిషనర్ గారు కానీ గ్రీవెన్స్ తీసుకుంటున్నారు. బుధవారం బుధవారం ఎమ్మెల్యేలు మేము కూడా గ్రీవెన్స్లో పాల్గొని ప్రతి వారం అరవై ఐదు నుండి డెబ్బై ఎనభై అలా వస్తున్నాయి. వాటిని క్రమేణా తగ్గిపోతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ టైం వంద వచ్చినాయి, నూట పదమూడు ఏమో వచ్చాయి. సో అవన్నీ పరిష్కరిస్తూ పోతున్నాం కాబట్టి తగ్గుతూ అరవై ఐదుకి వచ్చినాయి. ఇంకా కూడా ఫాస్ట్గా ఏవైతే గ్రీవెన్స్లో పాసిబిలిటీస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా సకాలంలో స్పందించి మా అధికారులు క్లియర్ చేయడం జరుగుతుంది. కరెక్ట్గా ఒకటే తేదీ పెన్షన్ అంటే ఒకటే తేదీ పెన్షన్ వస్తూ ఉంది. అలాగే అధికారులకు కూడా జీతాలు సకాలంలో వస్తున్నాయి కాబట్టి అధికారులు కూడా మంచిగా పనిచేస్తున్నారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గడిచిన ఈ పది నెలల్లో ఎటువంటి ఇబ్బందులు అయితే ఇప్పటిదాకా తలెత్తలేదు. ప్రభుత్వానికి సహకరించే ప్రజలందరూ కూడా మంచిగా ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేవు. రాజకీయ పరంగా రాజకీయ పార్టీలు కొన్ని ఇబ్బందులకి గురి చేసినా మేము ప్రజల పక్షాన పనిచేసే పార్టీ కాబట్టి మాకు ఎటువంటి సమస్యలు లేవు. ఇంకా కూడా మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఒక శుభ సూచకం ఏమంటే అమరావతిని అభివృద్ధి చేసే క్రమంలో వారు కూడా సొంత గృహానికి ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా నేను కూడా ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నాను అనే ఒక సందేశాన్ని ప్రజలందరికీ కూడా పంపారు. సో అది అందరికీ ప్రజలకు కూడా ఒక మనోధైర్యం. సో అమరావతి అనేది రేపు ఏప్రిల్ పదహైదున అద్భుతమైన శంకుస్థాపన జరగబోతుంది మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా. కొన్ని శంకుస్థాపనలు, కొన్ని వర్చువల్ శంకుస్థాపనలు కూడా జరగబోతున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనేది భారతదేశంలోనే ఒక ఉన్నత స్థానం పొందబోతుంది అమరావతి. దాని డిజైన్లు కావచ్చు, దాని ప్లానింగ్ వెనక చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి ఎంత కష్టపడతాడనేది రానున్న రోజుల్లో ప్రజలకు అర్థమవుతుంది. Thank you.